వరలక్ష్మి వ్రతంలో తోరము ఎలా కట్టుకోవాలి, అది కట్టి చూపించండి అన్నారు. ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. అడిగినటువంటి వారు రమా గారు అనంతపురం నుంచి. ముందుగా తొమ్మిది దారాలని తీసుకోవాలి. విడివిడిగా కాదు, ఒక దారాన్నే తొమ్మిది పోచల కింద వేసుకోండి. వేసిన తర్వాత ఈ విధంగా ముడి వేయండి. తొమ్మిది ముళ్ళు వేసేటప్పుడు కమలాయే నమః, రమాయే నమః మీకు వస్తేనే, లేకపోతే మహాలక్ష్మి అయి నమః లేదా వరలక్ష్మీదేవ్యే నమః అంటూ ఈ విధంగా మొత్తం మీద తొమ్మిది ముడులు వచ్చేట్లా వేసుకోండి. వేసిన తర్వాత ఇది వేసేటప్పుడు కూడా వీలైతే నూలు దారాన్ని తీసుకోండి. సిల్క్ దారాన్ని కాకుండా నూలు దారాన్ని తీసుకుని చేయండి. గ్రంథి అంటే ముడి అనే అర్థం. దీనిలో పువ్వులు కట్టాల్సిన పని లేదు. చాలామంది అలంకారం కింద పువ్వులు పెట్టుకున్నంత మాత్రాన దోషం లేదు. కానీ ఐదు నాలుగు తొమ్మిది. ఇప్పుడు ఒక్కొక్క ముడిలో ఒక్కొక్క దేవత. కమలాయే నమః, రమాయే నమః, లోకజనన్యే నమః, విశ్వసాక్షిణ్యే నమః, ఇలా ఒక్కొక్క దేవత ఉంటారు. ఇది కట్టుకున్న తర్వాత కుడి చేతికి కట్టుకోవాలి. నేను మీకు చూపించడానికి ఎడం చేతికి కడుతున్నాను. కట్టిన తర్వాత అలంకారంగా మీరు సరదాగా పెట్టుకుంటానంటే ఈ విధంగా ఒక పుష్పాన్ని పెట్టుకోండి. ఇది అందం కోసమే, అంతేకాని ముడిలో పువ్వులు పెట్టాల్సిన పని లేదు. పూజ చేసేటప్పుడు కూడా పీఠంలో ఈ విధంగా పెట్టుకుంటారు కదా, పెట్టిన తర్వాత ఒక్కొక్క ముడి దగ్గర ఒక్కొక్క నామం చెప్పినప్పుడు పూజ చేయండి అక్షతల్ని. ఈ ధర్మాన్ని తెలుసుకుని ఆచరించండి. సర్వేజనా సుఖినో భవంతు.